Vedantam పరిచయం పరిభాష మనుష్య యజ్ఞం. నాలుగో యజ్ఞం మనుష్య యజ్ఞం. అన్ని రకాల సంఘ సేవలు దీంట్లోకి వస్తాయి. అనాథ శరణాలయాలకి, వృద్ధాశ్రమాలకి, స్కూళ్ళకి, హాస్పిటల్స్కి సహాయం చేయడం వంటివి. కానీ ఆ సహాయం ఎలా చేయాలో కూడా శాస్త్రం ఉపదేశిస్తుంది. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, శ్రియాదేయం, హ్రియాదేయం, ధియాదేయం, సంవిదాదేయం. శ్రద్ధతో చేయాలట, అశ్రద్ధతో చేయకూడదు. చాలా వినయంతో చేయాలి, సిగ్గుతో చేయాలి. మన దగ్గర ఇంత సంపద ఉంది, మనం దానం చేయటం లేదనే భయంతో, పాప భీతితోటి చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి అంటుంది తైత్తిరీయోపనిషత్తు. వచ్చిన చిక్కు ఏమిటంటే, ఇప్పుడు తక్కిన నాలుగు యజ్ఞాలు పక్కన పెట్టేసి ఇదొక్కటే చాలనుకుంటారు. ఇది సరైన అవగాహన లేక వచ్చిన సమస్య. మనుషులకు కేవలం కార్బోహైడ్రేట్సే చాలు అనుకున్నట్టు ఉంటుంది. అందుకని మనుష్య యజ్ఞంతో పాటు తక్కిన యజ్ఞాలు కూడా చేయాలి.